isro సెంచరీ కొట్టింది. జీఎస్ఎల్వి ఎఫ్ 15 రాకెట్ లాంచ్తో ఈ విజయాన్ని సాధించింది. అయితే ఎన్విఎస్ శాటిలైట్ ఏదైతే ఉందో, ఎన్విఎస్ 02 శాటిలైట్, దీనికి సంబంధించిన కొన్ని రకాల మెటీరియల్స్ మన hyderabadకు సంబంధించిన సంస్థ నాగసాయి ప్రెసిషన్ ఇంజనీర్స్ నుంచి ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఎలాంటి మెటీరియల్స్ ఇచ్చారు, వాళ్ళకి ఇస్రోతో ఉన్న అనుబంధం ఎంతకాలం నుంచి ఉంది, ఎన్ని ప్రాజెక్ట్స్ కోసం వర్క్ చేశారో తెలియజేసిన ప్రస్తుతం మనతో ఉన్నారు ఈ సంస్థ ఎండి అయినటువంటి bnreddy గారు. మన వివరాలు అని మాట్లాడుకుందాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే అమ్మ.
సో ముందుగా కంగ్రాచులేషన్స్.
Thank you అమ్మ.
సో ఎలా అనిపిస్తుంది అంటే ఈరోజు ఈ లాంచింగ్లో మీ భాగస్వామ్యం ఉండడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా చాలా it is a God gift అమ్మ. ఎందుకంటే అందరికీ ఆపర్చునిటీ దొరుకుతుందో లేదో తెలియదు కానీ, బట్ నాకైతే ఇస్రోతో ప్లస్ దేశానికి నేషనల్ సర్వీస్ చేయాలనే ఆకాంక్ష ఉండింది. సో అది కోరిక నెరవేరింది నాకు. ఇది చంద్రయాన్ 3తోనే నాకు మొదలైంది. ఇప్పుడు యాక్చువల్గా నిన్న జరిగిన ఎన్విఎస్ 02 అనేది సక్సెస్ఫుల్గా ఇస్రో లాంచ్ చేయటము, సో ఇవన్నీ కూడా గర్వకారణము. ప్లస్ రాకెట్ జిఎస్ఎల్వి ఎఫ్ 15లో కూడా మా ఐటమ్స్ ఉన్నాయి, క్రిటికల్ ఐటమ్స్ ఉన్నాయి. సో అది కూడా ఒక మాకు మా కంపెనీకి మంచి పేరు తెస్తుందని తెచ్చింది. సో అని నేను గర్వంగా ఉన్నాను. ప్లస్ ఏంటంటే 98 నుంచి నేను ఇస్రోకి శాటిలైట్స్కి కావాల్సిన కొన్ని ఇంపార్టెంట్ ఐటమ్స్ సేవలు అందిస్తూ ఉన్నాను.
సార్? అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ ఎన్విఎస్ 02 ఏదైతే ఉందో దీంట్లో మీకు సంబంధించిన మెటీరియల్స్ ఏమున్నాయి, మీరు ఇచ్చినటువంటి మెటీరియల్స్, అండ్ అవి ఎలా ఉపయోగపడతాయి?
యాక్చువల్గా ఏంటంటే ప్రతి శాటిలైట్లో నేను 98 నుంచి చేసిన శాటిలైట్స్ మొత్తము ఇదేంటంటే మెకానికల్ బ్యాటరీ స్లీవ్ అంటారమ్మా. సో ఇవేంటంటే బ్యాటరీస్, లిథియం అయాన్ బ్యాటరీస్ కానీ మీరు మిగతా బ్యాటరీస్ ఏదైతే యూటిలైజ్ చేస్తారో ఆ బ్యాటరీస్ అన్నీ ఏమవుతాయంటే రౌండ్గా ఉంటాయి అన్నమాట. సో దానికి ప్రొవిజన్, దానికి డ్యామేజ్ కాకుండా ఉండేందుకు ఈ స్లీవ్ అనేది ఉపయోగపడుతుంది. సో ప్రతి శాటిలైట్ ఏంటంటే ఒక శాటిలైట్కి నాకు ఇంత పవర్ కావాలని ఒక నిర్దేశిస్తారు. ఆ పవర్కి సంబంధించిన ఏదైతే ఎక్విప్మెంట్స్ ఉంటాయో అవన్నీ నేను చేస్తాను అన్నమాట. సో ఆ బ్యాటరీస్ దానిలో క్లాంప్ వేయాలి. ఎందుకంటే బ్యాటరీస్ అనేది మనకి ఎందుకు అనేది శాటిలైట్ చుట్టూతా సోలార్ ప్యానల్స్ ఉంటాయి. సో మనకి కమ్యూనికేషన్ రావాలంటే సోలార్ పైన సన్ నుంచి సోలార్ ప్యానల్ నుంచి బ్యాటరీకి ఛార్జ్ అయ్యి అక్కడ నుంచి మనం శాటిలైట్ వర్క్ చేస్తూ మనకి కమ్యూనికేషన్ అనేది వస్తుందన్నమాట. అంటే ఇదేంటంటే టోటల్గా ఏదైతే బ్యాటరీస్ ఉన్నాయో అవి ఎక్కడ డ్యామేజ్ కాకూడదు. వైబ్రేషన్ టెస్ట్లో కూడా చాలా ఇక్కడ కింద పెట్టేటప్పుడు అసెంబ్లీ చేసేటప్పుడే వైబ్రేషన్ టెస్ట్ కూడా చేస్తారు. ఎందుకంటే ఆ బ్యాటరీస్ డ్యామేజ్ కాకూడదు అనమాట.
బ్యాటరీస్ డ్యామేజ్ కాకూడదు. సో అందుకని ఏంటంటే సొఫిస్టికేటెడ్గా ఈ ఐటమ్ అనేది చాలా ఇంపార్టెంట్ శాటిలైట్లో. దీన్ని మెకానికల్ బ్యాటరీ స్లీవ్ అసెంబ్లీ అంటారు అనమాట.
సో అయితే మొత్తం ఎన్ని ప్రాజెక్ట్స్కి వర్క్ చేశారు మీరు ఇప్పటి వరకు? అండ్ అందులో మీకు చాలా పేరు తెచ్చిపెట్టిన, లేదంటే మీకు చాలా సంతృప్తికరంగా అనిపించిన ప్రాజెక్ట్ ఏది?
యాక్చువల్గా 98లో నేను ఇన్సాట్ 2E first శాటిలైట్కి నాకు ఆపర్చునిటీ దొరికింది. ఎంతో మంది, చాలామంది కాంపిటీషన్ వచ్చారు. బట్ L1 ఉండటం మూలంగా నాకు ప్లస్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టూల్ డిజైన్స్లో ఉంది. సో దాని మూలంగా నాకు ప్లస్ అంతకుముందు హెచ్ఏఎల్కి ఏరోడైనమిక్ కాంపోనెంట్స్ చేస్తూ ఉన్నాను. సో ఆ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కంబైన్డ్గా నాకు ఆర్డర్ వచ్చేటట్టు చేసింది అనమాట. సో అది సక్సెస్ఫుల్గా చేశాము. అక్కడ నుంచి చాలా కమ్యూనికేషన్ శాటిలైట్స్ చాలా చేశాము. ఆల్మోస్ట్ ఆల్ ఒక 40 శాటిలైట్స్ వరకు చేశాము కంటిన్యూగా. ఎవ్రీ ఇయర్ ఒక శాటిలైట్ లేకపోతే రెండు శాటిలైట్స్ చేసుకుంటూ 98 నుంచి ఇప్పటి వరకు చేశాము. లాస్ట్ ఇయర్ ఏదైతే చంద్రయాన్ 3 ఉందో, చంద్రయాన్ 3 ఎప్పుడైతే మూన్ మీద దిగిందో, సక్సెస్ అయిందో, అప్పటి నుంచి మా కంపెనీకి మంచి పేరు వచ్చింది. మాకు కూడా చాలా ప్రౌడ్నెస్, ఎందుకంటే వేరే ఆర్బిట్లో మనకి మన ఐటమ్స్, మా కంపెనీలో తయారైన ఐటమ్స్ వేరే ఆర్బిట్లో ఉండటం అనేది మాకు చాలా చాలా గర్వకారణం. అక్కడి నుంచి మాకు కొంచెం మంచి పేరు వచ్చింది. తర్వాత మొన్న లాస్ట్ వీక్ డాకింగ్ జరిగింది స్పేస్లో. ఆ డాకింగ్ దానిలో కూడా టార్గెట్ చేజర్ దానిలో కూడా మా బ్యాటరీ స్లీవ్స్ ఉన్నాయి. ప్లస్ ఏదైతే చేజర్ని టార్గెట్ని తీసుకెళ్ళిన పిఎస్ఎల్వి ఉందో ఆ రాకెట్లో కూడా మా ఐటమ్స్ ఉన్నాయి. సో అదొక చాలా గర్వకారణం. ఎందుకంటే ఆ డాకింగ్ అనేది ఇండియా వరల్డ్లోనే మనది 4th ప్లేస్లో ఉన్నాము. సో అదొక మాకు మంచి పేరు తెచ్చిపెట్టింది. తర్వాత నిన్న 100 టార్గెట్ ఉన్న ఇస్రో దీనికి కూడా మేము సర్వీసెస్ ఇవ్వటం అనేది మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది, చాలా గర్వం. ఎందుకంటే మా ఎంప్లాయీస్ కానీ మేము కానీ దేశానికి నేషనల్ సర్వీస్ చేస్తున్నాం అనేది ఒక తృప్తి ఒకటి ఉందమ్మా. సో అది మాకు రియల్గా it is God gift for all of us.
అంటే ఓన్లీ Battery sleeves మాత్రమే అందిస్తున్నారా, లేదా ఇతర రకాలైన పార్ట్స్లో మీ అంటే భాగస్వామ్యం ఉంటుందా ఏంటి? అండ్ మెటీరియల్కి సంబంధించి క్వాలిటీ అనేది ఇలాంటి విషయాల్లో చాలా ఇంపార్టెంట్, దాని గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అవును, అంటే ఇప్పుడు శాటిలైట్లో ఉన్న ఐటమ్స్లో మేము చేసే ఐటమ్ అనేది 3 స్టేజ్ ఆఫ్ ఇన్స్పెక్షన్లో వెళ్తుంది మా ఐటమ్స్ అన్నీ. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, బ్యాటరీస్ డ్యామేజ్ కాకుండా. ఎందుకంటే మనం ఎన్ని క్రోర్స్ పెట్టి ఇండియా శాటిలైట్ పంపిస్తుందంటే మనం ఎందుకు పంపిస్తున్నాము? పైనుంచి కమ్యూనికేషన్ కావాలా, మనకి కొంచెం ఇన్ఫర్మేషన్ డాటా కావాలని పంపిస్తున్నాము. సో ఈ బ్యాటరీస్ కరెక్ట్గా ఉంటేనే, ఛార్జింగ్ ఉంటేనే మనకి అక్కడి నుంచి శాటిలైట్ వర్క్ చేస్తూ మనకి కమ్యూనికేషన్స్ అక్కడి నుంచి వస్తాయి. సో మా ఐటమ్ ఏంటంటే చాలా it is మనిషికి గుండెగా ఎట్లా ఇంపార్టెంటో శాటిలైట్కి కూడా మేము చేసే ఐటమ్ కానీ ఆ బ్యాటరీ అసెంబ్లీ కానీ అంత ఇంపార్టెంట్ ఉంటుంది అనమాట. సో ప్రతి శాటిలైట్లో కూడా ఉంటుంది, బట్ ఒక్కొక్క శాటిలైట్కి డిజైన్ బట్టి వాళ్ళకున్న వాళ్ళ బ్యాటరీ శాటిలైట్ కెపాసిటీని బట్టి డిజైన్ మారుతూ ఉంటుంది. ఆ డిజైన్ ప్రకారం isro వాళ్ళు ఇస్తారు మాకు. మేము మెటీరియల్ ప్రొక్యూర్ చేస్తాం. మెటీరియల్ కూడా ఏంటంటే చాలా చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళకున్న కాంపోజిషన్స్, మెటీరియల్కి ఉన్న కాంపోజిషన్స్ వాళ్ళు మాకు చెప్తారు. ఆ కాంపోజిషన్స్ మీట్ అయిన తర్వాత మాత్రమే మేము ఫర్దర్గా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొసీడ్ అవుతాం అనమాట.
ఓకే.
సో ఎందుకంటే డైరెక్ట్గా మార్కెట్లో దొరికే మెటీరియల్స్ అవైలబిలిటీ, అల్యూమినియం అనగానే మార్కెట్లో దొరికే మెటీరియల్తో మనం చేయకూడదు. కంపల్సరీ వాళ్ళకున్న స్పెసిఫికేషన్స్ ఇస్తారు. ఆ స్పెసిఫికేషన్స్ కంపల్సరీ 100% మీట్ అయితేనే మాకు మ్యానుఫ్యాక్చరింగ్కి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు అనమాట.
అయితే కేవలం ఇస్రోకి మాత్రమే కాదు, అటు డిఆర్డిఓ లాంటి సంస్థలకి ఇంకా కొన్నిటి కూడా మీరు ప్రొవైడ్ చేస్తున్నారు ఇలాంటిదని తెలుస్తుంది. వాటి గురించి ఏం చెప్తారు?
ఫస్ట్ యాక్చువల్గా నేను కంపెనీ స్టార్ట్ చేసింది హెచ్ఏఎల్, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్కి. తేజస్ అని ఇప్పుడు పేరుంది, అప్పుడేమో ఎల్సిఏ అని పేరు. సో దానికి చాలా పార్ట్స్ చేసాం మేము. ప్రొడక్షన్ కూడా ఇప్పుడు ఆల్రెడీ సప్లై చేస్తూ ఉన్నాము. హెచ్ఏఎల్ కాకుండా తర్వాత డిఆర్డిఎల్ కూడా చేస్తాము. బట్ అదేంటంటే R&D jobs కాబట్టి స్లోగా మూవ్ అవుతూ ఉంటుంది. తర్వాత కొన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్స్, స్టార్టప్ కంపెనీస్ ఉన్నాయి, ధృవా స్పేస్ అని లేకపోతే ఇట్లా స్టార్టప్ కంపెనీస్ కొన్ని ఉన్నాయి. వాళ్ళకి కూడా మేము స్పేస్ ఐటమ్స్ సప్లై చేస్తున్నాం. ఎందుకంటే మేము ఇస్రోకి చేస్తున్నాం కాబట్టి వాళ్ళు ఆ కాన్ఫిడెన్స్లో మాకు కాంపోనెంట్స్ ఇస్తున్నారు, మేము వాళ్ళకి ఇస్తున్నాం అన్నమాట అండి.
సార్, చివరిగా చాలామందికి ఇటీవల కాలంలో స్పేస్ రిలేటెడ్ వాటిల్లో బిజినెస్ స్టార్ట్ చేయాలనో, లేదంటే మీరు అన్నట్టు స్టార్టప్స్ పెట్టాలనో, లేదా ఆ వైపు జాబ్స్కి వెళ్ళాలనో ఒక ఆలోచన పెరుగుతుంది. ఎవరు ఈ వైపు రావడానికి అర్హత ఉంటుంది? అండ్ రెండోది ఏంటంటే ఇటువైపు వచ్చే స్టార్టప్స్ కానివ్వండి, కంపెనీస్ పెట్టాలంటే ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలు ఏ మేరకు ఉన్నాయి, ఎలా స్టార్ట్ చేయొచ్చు అంటారు?
అవకాశాలు చాలా ఉన్నాయమ్మా. ఎందుకంటే isro అవనివ్వండి, లేకపోతే విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ అవనివ్వండి, చాలా ఆపర్చునిటీస్ వస్తున్నాయి. బట్ స్టార్టప్ కంపెనీస్ ఏంటంటే వాళ్ళు మనీ ఓరియంటెడ్. ఇదేంటంటే ప్రతి అందరూ స్టార్ట్ చేసి చేసేది కాదు. అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది, చాలా మనీ స్పెండ్ చేయాలి. సో అలాగే గవర్నమెంట్ కూడా స్టార్టప్ కంపెనీస్కి చాలా ఊతం ఇస్తుంది, అంటే వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. సో కంపల్సరీ స్టూడెంట్స్ కానీ, కొత్తగా ఇంజనీరింగ్ పాస్ అయిన వాళ్ళు కానీ, వీళ్ళందరికీ నేను చెప్పే సలహా ఏంటంటే గవర్నమెంట్ అసిస్టెన్స్ ఇస్తుంది కాబట్టి స్టార్టప్ కంపెనీస్కి గ్రూప్గా కలిసి కొంచెం నేషనల్ సర్వీస్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
సరే, అయితే దాదాపు 55 ప్రాజెక్ట్స్కి వర్క్ చేసామన్నారు. ఇంకా స్ట్రీమ్ లైన్లో ఎన్ని ఉన్నాయి, భవిష్యత్ ఎలా ఉండబోతుంది అంటారు?
మాకేంటంటే అమ్మా, ఆల్రెడీ మేము ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నాం కాబట్టి మాకేంటంటే కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తారు మేము చేయటానికి. ఎందుకంటే isro వాళ్ళు ఎన్ని ఏంటంటే టైం బౌండ్ ప్రాజెక్ట్స్. సో వాళ్ళు ఒక టైం ఇచ్చారంటే ఆ టైం ప్రకారము ప్రాజెక్ట్ అయిపోవాలి. అది మనం ఎక్కడ 100%, more than 100% achievement ఉంటేనే మనకి ఆ టార్గెట్ అచీవ్ చేయగలుగుతాం. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమవుద్దంటే కొత్త వాళ్ళని డెవలప్ చేయాలంటే టైం పడుతుంది ఎట్లయినా. బట్ అలాగని డెవలప్ చేయకూడదని కాదు. బట్ ఏంటంటే మాకు అవకాశం ఉంది, మాకు కొంచెం ప్లస్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి మేము అందుబాటులో ఉన్న దాన్ని మేము యూటిలైజ్ చేసుకుని మేము చేస్తున్నాము. ఇప్పుడు నాకు ఇంకా చంద్రయాన్ 4 ఒకటి ఆల్రెడీ లైన్లో ఉంది. తర్వాత ఎన్విఎస్ 03 నెక్స్ట్ వెళ్తుంది. ఇది ఇవాళ నేను వెళ్ళింది ఎన్విఎస్ 02, ఎన్విఎస్ 03 ఉంది. అలాగా యాక్చువల్గా అది సిరీస్ ఆఫ్ శాటిలైట్స్ NVC 01 నుంచి 05 వరకు ఉంటాయి. సో 3 ఆల్రెడీ సప్లై చేసేస్తున్నాం మేము, మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోయింది. Maybe next week, next month first వీక్లో సప్లై చేస్తాం. ఇక 4, 5 అనేది ఇంకా డెసిషన్ తీసుకోలేదు, వాళ్ళు ఎవరికి ఇస్తారనేది తెలియదు. మాకు వస్తే మాత్రం మేము కూడా కంపల్సరీ డెఫినెట్గా చేస్తాం.
Okay sir, thank you so much.
Thank you.
So ఇది దాదాపు 55 ప్రాజెక్టులో భాగస్వాములు కావడం చాలా ఆనందంగా ఉందని చెప్పి, రాకెట్లో అత్యంత కీలకంగా ఉండేవి బ్యాటరీలే. అలాంటి బ్యాటరీల లైఫ్ని కాపాడడం, అవి పాడైపోకుండా చూడడానికి ఉపయోగపడేటువంటి స్లీవ్స్ని తాము అందిస్తున్నామని చెప్పేసి ఈ పాత్ర పోషించడం ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా ఎవరైనా ఇటువైపు రావాలనుకుంటే స్పేస్ వైపు ఈ రంగంలో ఏదైనా బిజినెస్ కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి సాధించాలి అనుకున్న, ఈ రంగంలో వ్యాపారం పెట్టాలి అనుకున్న మంచి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు bnreddy గారు.